Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మనం వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL ట్వంటీ ట్వంటీ ఫోర్ యాభై మ్యాచ్లో SRH అద్భుత విజయం సాధించింది. చివరి బాల్ వరకు సాగిన ఈ మ్యాచ్లో ఆర్ఆర్పై ఒక పరుగు తేడాతో విజయం సాధించింది. ఈ సీజన్లో పాయింట్స్ టేబుల్లో టాప్లో కొనసాగుతున్న ఆర్ఆర్ను ఓడించింది. దీంతో ఆ జట్టు ఈ సీజన్లో రెండో ఓటమిని అందుకుంది. ఈ మ్యాచ్లో ఆర్ఆర్కు చివరి ఓవర్లో పదమూడు పరుగులు కావాల్సి ఉంది. బట్ అక్కడ పోవలేండు అశ్విన్ అయితే క్రీజ్లో ఉన్నారు. ఇక భువనేశ్వర్ కుమార్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. లాస్ట్ బాల్కి ఆర్ఆర్కి రెండు రన్లు కావాలి. బట్ అక్కడ భువనేశ్వర్ కుమార్ ఉన్నాడు. ఎల్బీడబ్ల్యూ చేసి అక్కడ మరి అక్కడ పౌల్ని అయితే అవుట్ చేసిండు. ఇక ఎస్ఆర్హెచ్కి అయితే చిరస్మరణీయ విజయాన్ని అయితే అందించిండు. భువి తన మొదటి ఓవర్లో కూడా అక్కడ అద్భుతంగా వేశాడు. జోస్ బట్లర్ సంజు శాంసన్లను పరుగులు చేయనీయకుండా తన స్వింగ్తో అడ్డుపడి అక్కడ వాళ్ళనైతే అవుట్ చేశాడని చెప్పుకోవచ్చు. ఇక దాంతో మరి మంచిగానే మంచి మార్జిన్తో గెలుస్తామనుకున్నాం, కానీ మధ్యలో వీకింది. స్పిన్నర్లు లేకపోతే కష్టం అని చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్ కూడా మనకు అదే కనబడ్డది. వికెట్ మొత్తం కొంచెం స్లోగా ఉంది, బ్యాటింగ్ అంతా ఈజీ అయితే లేదు. స్పిన్నర్లు గిట్ట మయాంక్ మార్కండే లేదంటే ఇంకో వేరే ఉన్న క్వాలిటీ స్పిన్నర్ ఉంటే మాత్రం చాలా అంటే మరి అక్కడ వికెట్లు అయితే పడేవి. బట్ అక్కడ రెండు క్యాచెస్ మిస్ అయినాయి. బట్ అది మ్యాచ్లో సర్వసాధారణంగా జరిగే అంశాలు ఎవరిని కూడా. మరి స్పిన్నర్లు లేని లోటు మాత్రం చాలా అంటే అక్కడ కనబడుతుంది. అంతకుముందు మ్యాచ్ కూడా అదే కనబడ్డది, లాస్ట్ మ్యాచ్ కూడా అదే కనబడ్డది. బట్ ఎనీవే మరి లాస్ట్కి వచ్చేసరికి అయితే మ్యాచ్ అయితే గెలిచిల్లు. మనం దాదాపు అందరు అనుకున్నారు, మరి టీవీలు కూడా ఆఫ్ చేసిల్లు, మరి మ్యాచ్ ఎట్లా ఓడిపోతుందని. బట్ అక్కడ భువనేశ్వర్ కుమార్, ప్యాట్ కమిన్స్, నటరాజన్ వాళ్ళ మైండ్ అనేది వేరే తీరు ఉంది అక్కడ. మరి చాలా చాలా మంచిగా బౌలింగ్ వేసిన చెప్పవచ్చు. ఇంకా ప్యాట్ కమిన్స్ అయితే ఫస్ట్ రెండు ఓవర్లు వేరే వేస్తే మరి తర్వాత రెండు ఓవర్లు మాత్రం చాలా అంటే మరి మంచి కంబ్యాక్ చేసిండు. నటరాజన్ కూడా మంచిగా వికెట్లు తీస్తుండు. మరి కావాల్సిన ఓవర్స్లో అక్కడ వికెట్లు అందిస్తున్నాడు, కట్టడి చేసిండు. ఇక లాస్ట్లో వచ్చేసరికి భువనేశ్వర్ కుమార్ ఫస్ట్ ఓవర్ మంచిగా చేసిండు, లాస్ట్ ఓవర్ మంచిగా చేసిండు. కొంచెం మిడిల్ ఓవర్స్ ఎక్కువ రన్స్ ఇచ్చినా మరి ఫస్ట్ అండ్ లాస్ట్ ఓవర్ అయితే మనకి మంచిగా చేసి మ్యాచ్ అయితే గెలిపించిన చెప్పుకోవచ్చు. ఇక బ్యాటింగ్లో చూసుకున్నాం అక్కడ నితీష్ కుమార్ రెడ్డి హెడ్ క్లాసెన్లో పాత్ర కూడా చాలా చాలా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నితీష్ కుమార్ రెడ్డి మరి అక్కడ టఫ్ సిచ్యువేషన్లో వచ్చి అక్కడ నలభై రెండు బంతులు డెబ్బై ఆరు పరుగులు చేసిండు. నూట ఎనభై స్ట్రైక్ రేట్తోని ఏకంగా ఎనిమిది సిక్స్లు అయితే కొట్టిండు. మరి ఇదే మనకి కావాల్సింది. మరి ఒక మన ఇండియన్ ప్లేయర్ that మన తెలుగు ప్లేయర్ దగ్గర నుంచి రావాల్సిన నాకైతే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇది ఒక్కటే కాదు, ఇంకా కంటిన్యూ చేయాలి. బౌలింగ్లో కూడా ఇతనికైతే రెగ్యులర్గా ఛాన్సెస్ ఇచ్చి అక్కడ మరి మన ఇండియాకే మంచి ఆల్రౌండర్ కింద గ్రూమ్ అయ్యేలా చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక హెడ్ కూడా మరి లాస్ట్ మ్యాచ్లో యాభై ఎనిమిది కొట్టిండు నలభై నాలుగు బాల్లో, కండిషన్ ప్రకారంగా ఆడిందని చెప్పుకోవచ్చు. క్లాస్ అని కూడా లాస్ట్లో వచ్చి అక్కడైతే ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చిండు, నలభై రెండు కొట్టిండు పంతొమ్మిది బాల్లో. ఇక ఓవరాల్ కూడా అంత మంచిగా రాణించారు. ఒక బౌలింగ్లో చూసుకున్నాను భూమి మూడు వికెట్లు తీసిండు, కమ్మిన్స్ రెండు అండ్ నటరాజన్ రెండు, ముగ్గురు కూడా మరి లాస్ట్ మ్యాచ్లో మంచిగా వేసి అయితే మ్యాచెస్ అయితే గెలిపించారు. ఓవరాల్ చూసుకున్నా మరి మంచి కాంట్రిబ్యూషన్స్ అయితే వచ్చినాయి అందరి దగ్గర నుంచి. బట్ అదొక్కటే మనకి మిడిల్ ఓవర్స్లో వికెట్ అనేది మనకు వస్తలేవు. గత మూడు నాలుగు మ్యాచ్లు చూసుకుంటే మరి మనకు అదే ప్రాబ్లం అయితే కనబడుతుంది. ఖచ్చితంగా మయాంక్ మార్కండే అయితే వచ్చే అవకాశం ఉంది. మరి చూడాలి మరి మయాంక్ మార్కండేకి ఛాన్స్ ఇస్తారా, లేదంటే సుబ్రహ్మణ్యానికి ఛాన్స్ ఇస్తారా, లేదంటే మరి మార్కో యాన్సన్ ప్లేస్లో అక్కడ కొత్తగా వచ్చిన అక్కడ వనిందు హసరంగ ప్లేస్లో వచ్చిన విజయకాంత్ విజన్ కుమార్కి ఛాన్స్ ఇస్తారనేది చూడాలి. ఇక నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ ముంబై ఇండియన్స్తోని వాన్ఖడే స్టేడియంలో జరగబోతుంది. మరి ఆ మ్యాచ్కి ఒక్కసారి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ ట్రావిస్ హెడ్ అండ్ అభిషేక్ శర్మ అయితే బర్లకు దిగుతారు ఓపెనింగ్లో. ట్రావిస్ హెడ్ లాస్ట్ మ్యాచ్లో మంచిగా రానిచ్చిండు, యాభై ఎనిమిది కొట్టి నలభై నాలుగు బాల్లో. ఇక మరోవైపు అభిషేక్ శర్మ కొంచెం డిసప్పాయింట్ చేసిండు. బట్ చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా రాణిస్తారనేది, ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఈ సీజన్లో స్ట్రై హైయెస్ట్ స్ట్రైక్ రేట్కి అయితే ఇతనికే ఉంది. మరి అది కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ త్రీలో చూసుకుంటా పోయిన అక్కడ లాస్ట్ మ్యాచ్ అయితే అన్మోల్ ప్రీత్ సింగ్ వచ్చిండు, బట్ చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు. ఫస్ట్ మ్యాచ్ ఆడినప్పుడు కూడా చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు, లాస్ట్ మ్యాచ్ కూడా టూ మచ్ డిసప్పాయింట్ చేసిండు. మరి ఇతని ప్లేస్లో అక్కడ ప్రూవెన్ ప్లేయర్ రాహుల్ త్రిపాఠికి ఛాన్స్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. అతను కూడా కండిషన్ తగ్గట్టు ఆడతాడు, అనార్థడాక్స్ షాట్స్ కూడా ఆడే అవకాశం ఉంటుంది కాబట్టి మరి రాహుల్ త్రిపాఠికి ఛాన్స్ ఇస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక అన్మోల్ ప్రీత్ సింగ్ ఛాన్స్ ఇచ్చిండు, రెండు మ్యాచ్ కూడా టూ మచ్ డిసప్పాయింట్ అయితే చేసిండు. ఇక నెంబర్ ఫోర్లో నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ కుమార్ రెడ్డి కూడా లాస్ట్ మ్యాచ్ చూసినాక మరి టఫ్ సిచ్యువేషన్లో వచ్చి అక్కడ ఏ విధంగా మ్యాచ్ అయితే గెలిపించిండు. మరి ఇతను ఇతను లేకపోతే మాత్రం చాలా చాలా అక్కడ ఇంకా తక్కువ పరుగులు చేసేవాళ్ళు. బట్ ఇతను లాస్ట్ కాకుండా మ్యాచ్ అయితే మరి రెండు వందలకు పైగా తీసుకువెళ్ళిండు. లాస్ట్ మ్యాచ్లో కూడా అక్కడ మరి డెబ్బై ఆరు రన్లతో కొట్టిండు. ఇక నెంబర్ ఫైవ్లో క్లాసెన్. క్లాసెన్ కూడా మరి లాస్ట్ మ్యాచ్లో అంతకుముందు రెండు మూడు మ్యాచ్ కొంచెం ఫామ్ డిప్ అయినా కానీ మళ్ళీ లాస్ట్ మ్యాచ్లోకి అయితే కంబ్యాక్ చేసిందని చెప్పుకోవచ్చు. క్లాసెన్ అయితే మరి అక్కడ పదవుల తర్వాత వస్తేనే బెటర్ ఉంటుంది. పదవుల కన్నా ముందు వస్తే మాత్రం కొంచెం అక్కడ మరి ఇబ్బంది అయితే అవుతుంది. పదవుల తర్వాత వచ్చిన లాస్ట్ మ్యాచ్లో మంచి నలభై రెండు కొట్టిండు పంతొమ్మిది బాల్లో మంచి స్ట్రైక్ రేట్తోని. ఇక నెంబర్ సిక్స్లో అబ్దుల్ సమద్. అబ్దుల్ సమద్ లాస్ట్ మ్యాచ్ అయితే బ్యాటింగ్ రాలేదు. బట్ చూడాలి మరి ఈ మ్యాచ్లో ఒకవేళ గిట్ట బ్యాటింగ్ వస్తే మాత్రం ఏ విధంగా ఇరిగేస్తాడు అనేది చూడాలి. ఎందుకంటే మనకు తెలుసు ఇతని గురించి ఎబిలిటీ ఉంది, పెద్ద పెద్ద హిట్స్ కొడతాడు. అండ్ అక్కడ రాబోయే మ్యాచ్ కూడా వాన్ఖడేలో జరగబోతుంది. అంటే లాస్ట్ మ్యాచ్లో చూసినాం అక్కడ మరి కొంచెం స్లోనెస్ ఉంది కాబట్టి మరి ఆ స్లోనెస్ మీద ఏ విధంగా ఆడతాడు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ సెవెన్లో షాబాజ్ అహ్మద్. షాబాజ్ అహ్మద్ కూడా మరి మంచిగానే రాణిస్తున్నాడు ఈ సీజన్లో అయితే. మరి లాస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్లో అవకాశం రాలేదు, కొంచెం బౌలింగ్లో మాత్రం డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ స్లో వికెట్లో కొంచెం ఒకటే ఓవర్ వేసిండు, కొన్ని ఎక్కువ రన్స్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ ఎయిట్ చూసుకుంటే అక్కడ Marco Jansen. Marco Jansen last మ్యాచ్లోనే మరి వచ్చిండు, కొంచెం ఎక్కువ రన్స్ ఇచ్చాని మరి చూడాలి. మరి ఈ మ్యాచ్ కంటిన్యూ చేస్తారా లేదంటే అతని ప్లేస్లో అయినా స్పిన్నర్ పట్టుకొస్తారా అక్కడ విజయకాంత్ అనేది చూడాలి. ఇక నెంబర్ నైన్లో చూసుకుంటే ప్యాట్ కమిన్స్. ప్యాట్ కమిన్స్ మరి లాస్ట్ మ్యాచ్లో రెండు ఓవర్లు మినహాయిస్తే లాస్ట్ రెండు ఓవర్లు ఏ విధంగా వేసినా మనందరికీ తెలిసిందే. ఇతని పాత్ర కూడా చాలా నచ్చడం ఉంది అక్కడ. మరి మ్యాచ్ గెలవడంలో. కాబట్టి మరి ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ టెన్లో భువనేశ్వర్ కుమార్. లాస్ట్ మ్యాచ్లో చూసినాక ఫస్ట్ ఓవర్ లాస్ట్ ఓవర్ ఏ విధంగా విధ్వంసం క్రియేట్ చేసిండో. ఫస్ట్ ఓవర్లో జోస్ బట్లర్, సంజు సామ్సన్ అయితే లాస్ట్ ఓవర్లో రోవ్మన్ పావెల్ that పదమూడు రన్లు డిఫెండ్ చేసి అక్కడ ఎస్ఆర్హెచ్కి అయితే మంచి విజయాన్ని అయితే అందించిండు. ఈ మ్యాచ్ కూడా మరి అక్కడ పవర్ ప్లేలో అలాంటి స్పెల్ మొత్తం మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది భువీ దగ్గర నుంచి. ఇక నెంబర్ లెవెన్లో నట్టు నట్టు కూడా లాస్ట్ మ్యాచ్ చూసినాక ఫోర్ ఓవర్స్కి థర్టీ ఫైవ్ రన్స్ మాత్రం ఇచ్చి టూ వికెట్ తీసుకున్నాడు. టఫ్ సిచ్యువేషన్లో అయితే బౌలింగ్ వేస్తాడు, వికెట్ కూడా తీస్తున్నాడు. ప్రస్తుతం అయితే సెకండ్ ప్లేస్లో ఉన్నాడు పర్పుల్ క్యాప్ హోల్డర్లో. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా మయాంక్ మార్కండే, సుబ్రహ్మణ్యన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఫైనల్గా ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ ఓపెనింగ్ చేస్తే నెంబర్ త్రీలో రాహుల్ త్రిపాఠి, ఫోర్లో నితీష్ కుమార్ రెడ్డి, ఫైవ్లో హెన్రిచ్ క్లాసన్, సిక్స్లో అబ్దుల్ సమద్, సెవెన్లో షాబాజ్ అహ్మద్, ఎయిట్లో మార్కో యాన్సెన్, విజయకాంత్. ఇక నైన్లో ప్యాట్ కమిన్స్, టెన్లో భువనేశ్వర్ కుమార్, లెవెన్లో టీ నటరాజను. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా సుబ్రహ్మణ్యనారు అక్కడ మయాంక్ మార్కండే వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మరి లాస్ట్ మ్యాచ్లో చూసినా కొంచెం అక్కడ ముంబై వికెట్ అనేది కొంచెం స్పిన్నర్లకు హెల్ప్ ఉంది కాబట్టి మరి అక్కడ మరి సుబ్రహ్మణ్యనారు మార్కండే లేదంటే మార్కో యాన్సన్ ప్లేస్లో విజయకాంత్ కూడా ఛాన్స్ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. స్పిన్నర్లు కొంచెం అక్కడ ముంబై ఇండియన్స్ బ్యాట్స్మెన్స్ కొంచెం తడబడి పడుతున్నారు కాబట్టి మరి ఇలాంటి అక్కడ సుబ్రహ్మణ్యం లాంటి మిస్టరీ స్పిన్నర్ని తీసుకొస్తున్న మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. షాబాజ్ అహ్మద్ ఉన్నాడు కానీ అంత ఎఫెక్టివ్ అయితే మనకి కనబడతలేడు. కాబట్టి అక్కడ సుబ్రహ్మణ్యనారు, మయాంక్ మార్కండారు లేదంటే మార్కో యాన్సన్ ప్లేస్లో విజయకాంత్ విషయాన్ని తీసుకొస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్ అయితే మెన్షన్. మరి ఏ స్పిన్నర్ అయితే బెటర్ ఉంటుంది? స్పిన్నర్లతో ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. లాస్ట్ మ్యాచ్లో చూసినాక ముంబై వర్సెస్ అక్కడ కేకేఆర్ మ్యాచ్లో మరి స్పిన్నర్లు ఏ విధంగా విధ్వంసం క్రియేట్ చేసిలో, ముఖ్యంగా కేకేఆర్ స్పిన్నర్లు కొంచెం సెకండ్ హాఫ్లో మరి పిచ్చెస్ అనేది స్లో అవుతుంది కాబట్టి మరి స్పిన్నర్లు అనేది క్రూషియల్ రోల్ ప్లే చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మరి స్పిన్నర్ లేని లోటు అయితే మనకు కనబడుతుంది. కాబట్టి ఈ మ్యాచ్లో స్పిన్నర్లకి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మయాంక్ మార్కండే, సుబ్రహ్మణ్య, విజయకాంత్. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్ అయితే మెన్షన్ అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా.